ఇదిగోండి ఓపెన్ చేశాను. హంసలండి ఇవి. ఇందాక కట్టేసి ఉన్నాయి కదా, ఇగో చూడండి హంసలు, నెమలి, హంస కూడా కాదు నెమలి. చక్కగా ఇవన్నీ నెమల్స్ అనమాట. ఇవన్నీ మనం చీర మీద కుట్టుకుంటే ఎంత బాగుంటాయి అబ్బా, చేత్తో అయినా కుట్టుకోవచ్చు. నేనైతే బటర్ఫ్లైలు కుట్టానండి బ్లూ చీర, అంతకుముందు ఒకసారి మీకు చూపించాను. ఈసారి కట్టుకుని చూపిస్తాను ఫ్రెండ్స్. కలంకారీ బ్లౌజ్ కుట్టించా కదా మొన్న, ఇంకా దాని మీద వేస్తాను చూద్దాం కానీ ఒకసారి చూడండి. చిన్ని చిన్ని అన్నమాట. చూసారా ఎంత బాగుందో. అదిగో ఇది చూసారా ఫ్రెండ్స్, ఇదొక బ్లౌజ్ పీస్ లాంటిదండి. అంటే మనం బ్లౌజ్ పీస్ కానీ గౌన్లు కానీ ఏమైనా కుట్టించుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి క్లాత్. చిన్న పిల్లలకైతే షర్ట్ అవుతుందండి, లేకపోతే చిన్న పిల్లలకి గౌన్ అవుతుంది అనమాట. ఇది మీటర్ పైనే ఉంటుందండి, మీటర్ ఉంటుంది ఇలాగనమాట. ఇదిగో ఇవి కూడా అంతేనండి. ఇది ఎంత బాగుందో చూడండి క్లాత్. ఇలాంటివన్నీ నేను ఎప్పుడన్నా షాపింగ్కి వెళ్ళినప్పుడు తక్కువలో వచ్చినప్పుడు కొనుక్కుని తెచ్చుకుంటానండి. మనం ఇలాంటి బ్లౌజులు కుట్టించుకుంటే ఎప్పుడన్నా చీరల మీదకి బాగుంటాయి అన్నమాట, రోజువారీకి అనమాట. మీరు చూస్తూ ఉండండి, నేను చూపిస్తూ ఉంటాను. ఇంకండి కొన్ని అయితే కుట్టించుకోం కదా, ఇవి కూడా ఇలా అట్టే పెట్టుకుంటాను అనమాట, కుట్టించుకోకుండా ఉండేవి. ఎవరైనా పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళకి, ఇప్పుడు మాకు ఇద్దరు మనవరాళ్ళు పుట్టారు, ఎవరికైనా కుట్టొచ్చు. నేను కూడా కుట్టేదాన్నండి. ఈ మధ్య అసలు మిషన్ అనేది కుడతలేదు. ఇదిగోండి ఇదొక బ్లౌజ్ పీసు. ఇవాళ ఇల్లు సదురుతున్నాను కదండి, ఇవన్నీ బయటపడ్డాయి అన్నమాట. మళ్ళీ ఇంకా చూపిస్తాను ఉండండి. ఇదొక బ్లౌజ్ పీసు. ఇలాంటివన్నీ ఉంటాయండి నా దగ్గర, ఎక్కువ ఉంటాయి. ఎప్పుడన్నా అదునికి ఇది అమ్మ ఇచ్చిందనమాట. కాటన్, ప్యూర్ కాటన్ ఇది. ఇలా ముక్కలన్నీ అసలు ఎన్ని చూపించాలో మీకు అన్నీ చూపిస్తాను ఇవాళ నేను. ఇదిగోండి ఈ పీస్ చూడండి ఎంత బాగుందో. మీకు రేట్లు చెప్తే ఆశ్చర్యపోతారనమాట, అంత తక్కువలో తెస్తానన్నమాట నేను. ఇది మనం లైనింగ్ వేసి కుట్టించుకుంటే చాలా బాగుంటుందండి, చాలా చౌకగా ఉంటాయి. నేను తీసుకొచ్చి పెట్టుకుంటాను.
ఇంకా ఇంట్లో జాకెట్ ముక్కలండి, ఎవరన్నా పెట్టినవి కూడా దాచుకుంటాం కదా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి ఆ ముక్కలు. కొన్ని శారీల మీద నేను కుట్టించుకోనండి. ఇదిగోండి ఇవన్నీ కూడా చక్కగా ఎవరైనా చిన్న పిల్లలు ముద్దుగా ఉంటే వాళ్ళకి, మా మనవరాళ్ళకైనా నిదానంగా కుడదామని అనుకుంటున్నానండి నేను. నా చీరల్లోయే ఎక్కువ ఉంటాయండి అసలు. నేను ఎక్కువ మీరు చూసారు కదా నా చీరలన్నీ ఎలా ఉంటాయంటే, నేను చీరలు 2x2 ఎక్కువ వాడతానని చెప్పాను కదా అంతకుముందు వీడియోలో కూడా మీకు నేను. అలాగనమాట. ఇంగో ఇట్లాగనమాట. క్లాత్లు ఎంత బాగున్నాయో చూడండి. ఈ శారీ కూడా మొన్న కూడా వీడియో తీసాను మీకు చూసారా. ఇది కూడా బ్లౌజ్ కుట్టుకోలేదండి. ఇంగో ఈ శారీ కూడా కుట్టుకోలేదు. ఇవి కొన్ని కొన్ని ఇవన్నీ ఇలా మనకి ఉపయోగపడినవన్నీ దీనిలో పెట్టుకుంటానండి, ఏదన్నా అవసరమైనప్పుడు వాడుకోవటానికి. మొన్న ఒక చీర కట్టుకున్నాను కదా, ఇదిగోండి దాని బ్లౌజు. ఇవన్నీ ఏంటంటే లైనింగ్ వేసి మనం కుట్టించుకుని చాలా ఇబ్బంది అవుతుందండి. కొన్ని పిగిలిపోతాయి. చీరలుగా అయితే బాగుంటాయి కానీ, శారీగా అయితే బాగుంటాయి కానీ బ్లౌజులుగా అయితే పిగిలిపోతూ ఉంటాయి క్లాత్. మనం వాడుకోవటానికి అయితే బాగుంటాయండి. ఇలాంటివన్నీ కొంచెం క్రష్గా ఉన్నవన్నీ తీసేస్తాను అన్నమాట. ఇవ్వండి. ఇలాంటివన్నీ మీ దగ్గర కూడా ఉన్నాయా ఫ్రెండ్స్ ముక్కలు? ఇలాంటి చిన్న చిన్న ముక్కలు ఇలా బ్లౌజు అంతవరకు నేను చాలా మట్టుకి ఇట్లా కలర్ కలర్గా ఉండే బ్లౌజ్ ముక్కలు తెచ్చుకొని ఒక్క చీర మీదకి ఒక 10 చీరల మీదకి ఒక్క బ్లౌజు వాడేదాన్నండి. ఇప్పుడు ఈ కలర్ ఉందనుకోండి ఈ చీర, ఈ కలర్ ఉంటే ఈ చీర, ఇట్లా అట్లా చీరలన్నీ కట్టేసేదనమాట. ఇప్పుడు దీనిలో ఇంద్రధనుసులాగా ఎన్ని కలర్స్ ఉన్నాయో అన్ని కలర్స్కి బ్లౌజ్ పీస్కి సెట్ అయిపోద్ది అనమాట. ఇది చీరలు 10 చీరలకైనా సమాధానం చెప్పుద్ది ఈ బ్లౌజ్ పీస్. అలాంటివి వెళ్ళి తెచ్చుకుంటానండి నేను. నాకు బాగా అట్లా ఇష్టం అనమాట. నేను అందరూ చీరలు కొంటారు, నేను బ్లౌజ్ పీస్లే కొంటానండి. తక్కువలో రావాలి, ఎక్కువ రోజులు మన్నాలి, మరి ఎక్కువ చీరల మీద మనం ఈ బ్లౌజ్ని వాడాలి. దీనికి లైనింగ్ వేసి బ్లౌజ్ కుట్టుకోవాలంటే ఇప్పుడు అసలు ఎంత ఉందో తెలుసా మీరు? ఒక్కొక్కళ్ళైతే 1000 రూపాయలు, 500 అట్లా కూడా పెట్టి కుట్టించుకుంటారండి. నా ఫ్రెండ్స్ ఇప్పటికీ ఇద్దరు ఉన్నారండి. ఫస్ట్లో అయితే మా ఫ్రెండు తులసి కుట్టేది, తర్వాత ఇప్పుడు లక్ష్మి గారు కుడుతున్నారు. నేను కూడా చాలా కుట్టుకునేదాన్నండి. ఈ మధ్యకాలంలో మానేసాను, నెక్ పెయిన్ వచ్చిందని. ఇదిగోండి ఇది ఒక బ్లౌజ్ పీస్. ఇది మా పిన్ని పెట్టింది, ఎప్పుడో అసలు పెట్టిందండి. కుట్టించుకుందాము ఇష్టమయ్యి దాచుకున్నానండి, కుట్టించుకోలేదు. ఇలా అసలు ఎవరు పెట్టినా కూడా నేను వేస్ట్గా మట్టికి బ్లౌజ్ పీసుల్ని, ఇది గుళ్ళో ఎక్కడో గుడికి వెళ్తే గుడికి పెట్టారండి, గుళ్ళో పెట్టారు ఇది ఇలా అనమాట.
గుళ్ళల్లో కూడా పెడతారండి. మరి మాకు వెళ్తూ ఉంటాను కదా నేను. ఇలా ఇదిగోండి, ఇది చూడండి అసలు క్లాత్ ఎంత బాగుందో, చాలా బాగుంది కదా క్లాత్. ఇదైతే ఒక బ్లౌజ్ కుట్టుకున్నానండి నేను. అసలు ఎంత బాగుందో. ఇట్లాంటి బ్లౌజులు మ్యారేజ్లకి వాటికి కొంటాం కదండి బ్లౌజులు, వాటికి చూడండి ఇలాగనమాట ఎంత బాగుందో. ఇప్పుడు దీనికి హాఫ్ హ్యాండ్స్ వచ్చిందండి, దీనికి నేను ఫుల్ హ్యాండ్స్ కుట్టాను. ఆ బ్లౌజ్ కూడా మీకు తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. అలా ఏదో ఒకటి సెటిల్మెంట్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇలాంటి కాటన్ క్లాత్ కూడా కోరా క్లాత్ తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటానండి నేను. ఎందుకంటే మనం వెంకటేశ్వర స్వామికి ముడుపులు కట్టాలన్నా, ఎప్పుడన్నా ఇంట్లో ఏదన్నా ఫంక్షన్లు అయినప్పుడు దేవుడి దగ్గర శుభ్రం చేయాలన్నా ప్యూర్ కాటను మెత్తగా ఉండేది కోరా క్లాత్ తెచ్చుకుని మనం శుభ్రం చేసుకున్నాం అనుకోండి, ఆ క్లాత్ మరి సలివిడికి క్లాత్ పసుపు రాసి కట్టాలన్నా అప్పటికప్పుడు కావాలి కదండి, అందుకని ఉపయోగించుకుంటానన్నమాట. ఇది ఒక టైప్ ఆఫ్. ఇంకా మీకు చాలా ఉన్నాయి చూపించాల్సినవి. ఇది బాందిని ఫ్రంట్ బ్లౌజ్ పీస్ అండి. ఇదైతే నాకు 40 రూపీస్ ఎంతో పడింది అప్పుడు కొనుక్కొచ్చుకున్నానండి. ఇవన్నీ ఎందుకు దుర్గా అనుకోవచ్చు మీరు. ఎప్పుడన్నా జస్ట్ నాకు ఏదన్నా చీర మీదకి బ్లౌజ్ రాలేదనుకోండి, తక్కువలోనే బ్లౌజులు కొనుక్కుంటాను కాబట్టి తక్కువలోనే ఈ బ్లౌజ్ పీసులు తెచ్చుకొని అలా అడ్జస్ట్ చేసేసుకుంటానండి. కొన్ని చీరలకైతే ఇట్లా బ్లౌజ్ పీసులు వస్తాయండి, అస్సలు కుట్టుకోను నేను. ఎందుకంటే నాకు 2x2 అంత కంఫర్ట్గా ఇంకా నాకు ఏది అనిపించదండి. ఈ గ్రీన్ శారీ కడతాను కదా, మీరు చూసారు కదా, దీనికి కూడా ప్లెయిన్ బ్లౌజ్ ఎంత బాగా వచ్చిందో. అయినా సరే గ్రీన్ బ్లౌజ్ వేసుకున్నాను కానీ ఇంకా దాని మీద వేసుకోలేదన్నమాట. ఇట్లా చాలా చాలా ఉంటాయండి. అసలు ఇదిగోండి ఫాల్స్ చూసారా. ఈ ఫాల్స్ అన్నీ కొన్ని చీరలు కట్టేసి తీసేస్తాను కదండి, ఆ చీరలు ఫాల్స్ కొన్ని అయితే పోవండి, బాగుంటాయి. ఆ ఫాల్స్ కూడా ఉప్పు తీసి పక్కన పెట్టుకుంటాను, అదొక ఐడియా అనమాట. ఇంకో ఎప్పుడో కట్ చేసి పెట్టుకున్నానండి ప్యాంటు కుట్టుకోవాలని, అసలు కుదరట్లేదు నాకు. అలాగనమాట. ఇగోండి దీనికి ప్యాంట్ అనమాట కట్ చేసి కుట్టుకుందామని మా ఫ్రెండ్ ఒక ఆమె కట్ చేసి ఇచ్చిందండి. కుడదాం అనుకున్నాను, అది అట్లానే అయిపోయింది. ఇప్పుడు మిషన్ బయట పెట్టాను కదా, కుట్టాలి. ఇలా చూసుకుంటా పోతే ఇదిగో ఇంకో ప్యాంటు కలంకారీ కూడా ఉంది కట్ చేసి, ఇదిగో చూసారా.
ఇది కూడా కుట్టుకోవాలండి. నాకు ఈ మధ్య ఎందుకో చక్కగా డ్రెస్సులు వేసుకోవాలనిపిస్తుందండి. డ్రెస్సులు అంటే ఫ్రీగా ప్యూర్ కాటను ఇట్లా టాప్ లాగా మరి మనకి హాయిగా ఫ్రీగా ఉండే వేసుకోవాలనిపిస్తుందండి. చీరల కన్నా టాప్సే హాయిగా అనిపించినాయండి నాకు. మొన్న ఈ మధ్య 2 సార్లు 2 టాప్స్ వేసుకున్నాను. మీకు క్లియరెన్స్గా చూపించలేదు కానీ చాలా బాగున్నాయండి. అవి బనీన్ క్లాత్ లాగా ఉన్నాయి, స్పన్గా మెత్తగా ఉన్నాయి. అవి వాడాను అనమాట. ఇంతవరకు అన్నీ కలంకారీ, మా పాపకి డ్రెస్సులు చిన్నప్పుడు అన్నీ నేనే కుట్టేదానండి. ఎందుకంటే మిషన్కు నేర్చుకున్నాను, మరి ఏదో ఒక విద్య ఉండాలి కదా. అప్పుడు పాపకి కాలేజీకి వెళ్ళేటప్పుడు మొత్తం డ్రెస్సులు నేనే కుట్టేదాన్నండి. బయట కొనేవాళ్ళమే కాదు, తక్కువ. ఎప్పుడో ఫస్ట్లో కాలేజీకి వెళ్తుంటే ఒక్కసారి మట్టుకి కోటికి వెళ్ళి ఒక 4000 పెట్టి దానికి ఇష్టమైన డ్రెస్సులన్నీ కొనిపెట్టానండి. అలాగనమాట. మనకి ఎట్టగో కోరికలు తీరలేదు, మన పిల్లలకన్నా తీరాలి అనేది. ఇగోండి ఇట్లా ఇదంతా చూసారా, ఇది అంతా మనకి చక్కగా ఇది బోర్డర్కి వేసుకునేదన్నమాట. ఇలా ఓ చీరకి వేద్దాంలే అని తీసుకొచ్చానండి. అది అట్లానే ఉండిపోయింది, కట్ అయిపోయింది కూడా అక్కడక్కడ అసలు ఇది. ఇక చూడండి పెద్ద రీలే ఉంది. మా వారైతే జాగ్రత్త చేసి ఇట్లా చుట్టి పెట్టారు దీనిలో. కొన్ని కొన్ని ఆయన కూడా జాగ్రత్త చేస్తూ ఉంటారు నాతో పాటు. అసలు ఇక మీకు చూపించాలంటే చాలా ఉన్నాయి నా దగ్గర. ఉండండి, ఇదిగో ఇదొక క్లాత్ అండి. ఇది చూసారు ఎంత బాగుందో క్లాత్. ఇలాంటి క్లాత్లు అసలు ఇప్పుడు కావాలన్నా దొరకట్లేదండి. ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ కుట్టించుకుంటే సూపర్ ఉంటుంది అనమాట. అసలు సన్న బోర్డర్లు కొన్ని కలర్స్ మనకి ఏంటంటే మనకి దొరకవండి ఈ రంగులు. ఇది ఒక కలర్ ముందాడు మీకు ఒకటి చూపించాను కదా, నేను చూపిస్తానండి. ఇది ఇదిగోండి, ఇదొక కలరు, ఇదొక కలరు, ఎంత బాగున్నాయో చూడండి. ఈ మనకి కొన్ని కొన్ని చీరలు పట్టు చీరల మీదకి షేడ్కి చీరలు ఉంటాయి కదా, వాటికి బాగుంటాయండి. అలాగనమాట. అప్పట్లో పాలిస్టర్ లైనింగ్ అన్నీ తెచ్చానండి. ఇది కాఫీ కలరు కాకపోతే బ్లూ కలర్ లాగా కనపడుతుంది ఇదనమాట. మనం కలంకారీ మెటీరియల్ తెచ్చి అమ్మేదాన్నండి. నాకు షాప్ ఉండేది, అప్పుడు తెచ్చుకున్నాయండి ఇవి. చూడండి ఎంత బాగున్నాయో అసలు. ఇవి డిజైన్ అనమాట. లోపల మామిడి పిందెలు ఏయో ఉన్నాయి, హంసలు ఉండేవి. అవన్నీ తెచ్చి కుట్టుకునేదాన్ని, అమ్మేదాన్ని అండి. ఏదో ఒక బిజినెస్ అయితే చేస్తానే ఉండేదాన్ని. ఈ మధ్యకాలంలో అయితే మానేశానండి.
ఇదిగోండి, ఇదో బ్లౌజ్ పీస్లు. ఇవి చూడండి, ఇట్లా అన్నీ ప్యాక్ చేసి జాగ్రత్త పెట్టుకుంటానండి నేను. ఇదిగోండి, ఇది ఒక క్లాత్ మెరుపుదనమాట. మా పాప లంగాకి వచ్చిందండి అప్పుడు. మా మేనత్త లంగా పెడితే అప్పుడు వచ్చిందనమాట. ఇది కుట్టించుకోవాలంటే దానికి పెద్దగా ఇష్టం అనిపించలేదు, అదేందో అదొక రకంగా ఉంది మమ్మీ అని వేరేది కుట్టించుకుంది. లంగా అయితే చాలా బాగుందండి. ఇదిగోండి బోర్డర్, ఈ బోర్డర్ కూడా చూడండి అసలు. అప్పట్లో నేను హ్యాండ్స్కి వేసుకుందామని తెచ్చుకున్నానండి. అటు కోటికి చార్మినార్కి ఎక్కువ వెళ్ళేదాన్ని అప్పట్లో. అప్పుడు తెచ్చుకున్నాయండి. చూసారా ఎంత బాగున్నాయో. ఇగోండి ఇగోండి ఇగో ఇగోండి చూసారా బార్డర్లు చూసారా. ఇవన్నీ దాచుకుంటానండి. ఏమో ఇది ఎప్పుడన్నా అవసరం వస్తుందేమో అని, ఏమో ఇద్దరు మనవరాళ్ళు వచ్చారు ఇప్పుడు నాకు, నా ఓపుకుంటే కుడతానేమో అన్న శ్రద్ధ. ఇప్పుడు కాదండి, ఎప్పుడు ఏదన్నా ఉంటే ఇగో ఫాల్స్ అమ్మిచ్చిందండి అప్పుడు. కొన్ని ఆ ఫాల్స్ అమ్మేవాళ్ళు, మిగిలితే అప్పుడు ఇచ్చింది నాకు 2-3, అవి కూడా దాచుకున్నాను. ఇదిగో ఇది చూడండి, అసలు ఇది ఎంత బాగుందో చూడండి. ఇదైతే ఇంకా సూపర్, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది కదా ఫ్రెండ్స్. ఈ ఇల్లు మారాను కదా, ఈ పెట్టెంతా ఖాళీ చేశాను అనమాట. ఈ పెట్టెలో ప్యాక్ చేసుకుని దాచుకుంటానండి నేను. అవి ఏం చేశాను, సరేలే అని తీసాను అనమాట. ఈ పెట్టెలో అన్నీ వేసేస్తూ ఉంటాను అనమాట. ఎంత బాగుందో చూడండి అసలు, చామంతి పూలల్లే చాలా బాగుంది కదా. పాప డ్రెస్కో ఎప్పుడో వస్తే మళ్ళీ తీసి దాచిపెట్టింది అనమాట. ఇప్పుడు అసలు ఇది ఏ బ్లౌజ్కో వేసుకుంటే, నెక్ కాడ వేసుకుంటే ఎంత బాగుంటుంది. దగ్గర దగ్గర అర మీటర్ దాకా ఉంది. ఇంకోండి, అప్పట్లో నేను ఇవన్నీ తెచ్చి బాగా అసలు యూజ్ చేసేదాన్నండి. పైపింగ్ లాగా గోల్డ్ పైపింగ్ అని. ఇగో చూడండి ఎన్ని ఉన్నాయో చూడండి. మిషన్ బాగా కుట్టేదాన్నండి ఇంట్రెస్ట్గా. ఈ నెక్ పైన వచ్చింది అంతే పక్కన పడేసాను. ఇగోండి, ఇదిగో చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే ముచ్చటగా లేదు. కొనుక్కొచ్చి దాచుకునేదాన్నండి ఏదన్నా అవసరం పడినప్పుడు. ఇదొక మోడలు, ఎన్ని మోడల్స్ ఉన్నాయో. ఇదిగో గ్రీను, ఇదిగో గ్రీను, చూసారా ఎంత బాగుందో. కొన్ని బ్లౌజులకి వేసుకునేదాన్నండి ఇట్లా. ఇగో ఎలాస్టిక్ ఇదిగోండి, ఇదొక మోడలు, ఎంత బాగుందో చూడండి. సాగుద్ది అనమాట ఈ మోడలు. ఇది డిజైన్ ఇలా. ఇంక అసలు తీయాలే కానీ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇందాక కూడా హ్యాండ్స్ చూపించా కదా బ్లౌజ్ది, ఇదొకటి. ఇది పిల్లలు దానికి వేసే బార్డర్ అండి, చాలా బాగుంటుంది. ఒక లంగాకి కుడితే ఆ బార్డర్ తీసేయమన్నారు, తీసి జాగ్రత్త పెట్టాను నేను. ఇంకోండి, ఇది ఒక బ్లౌజ్ పీసు. ఇది బకరం అంటారు తెలుసా, చీరలకి జాకెట్లకి పెడతారు బకరం, ఇస్త్రీ చేసి పెడితే డిజైన్ వస్తుందండి. అది కూడా ఉంది నా దగ్గర. షాప్ ఉండేది కదండి అప్పుడు, ఈ తాళ్ళు కూడా తెచ్చి అమ్మేదాన్ని అండి, బాగా వాడేవాళ్ళు. ఏదో ఒకటి అలా వేస్ట్ పోనీయకుండా అన్నీ దాచి పెట్టుకున్నానండి. ఇదిగోండి మా పాప డ్రెస్ ఫ్రాకుదనమాట, టాప్ది దాచుకుందండి. అది చూడండి కట్ చేసి, నేను కూడా పడేయకుండా దాసాను. ఎంత బాగుందో డిజైన్గా కట్ చేసుకుని పెట్టుకుంటుందండి. దానికి కొన్ని కొన్ని ఇంట్రెస్ట్ మా నిఖితకి, ఇలా తీసి పెట్టుకుంటుంది. ఇప్పుడు ఏదైనా క్లాత్ ఉందనుకోండి, ఒకటి చూపిస్తా మోడల్ మీకు. ఇప్పుడు ఇదే టాప్ అనుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు దీని మీద ఇది పెట్టి కుట్టామనుకో ఎలా ఉంటుంది, సూపర్ ఉండదు. అలా కట్ చేస్తుంది అన్నమాట. కొన్ని కొన్ని టెక్నిక్గా చేసేదండి, చాలా బాగా చేసేది. ఇగో చూడండి ఎంత బాగా కట్ చేసుకుందో, కత్తిరి పెట్టి కట్ చేసి దాన్ని నల్ల టాప్ ఉండేదన్నమాట, బ్లాక్ టాపు, దాని మీద అనమాట ఇది. చూడండి బ్లాక్ టాప్ కట్ చేసి ఇదంతా బాగుందమ్మా పడేయొద్దు, ఎప్పుడన్నా డ్రెస్కి వేసుకుని కుట్టుకోవచ్చు నేనని దాచుకుంది. చూసావా నిఖిత ఎంత బాగుందో? ఓయ్ ఇదిగో. ఇలా కొన్ని కొన్ని మనం వేస్ట్ అనుకుంటాం, ఎక్కడికో వెళ్ళి అయ్యో కొనుక్కొచ్చుకుంటాం. కానీ కొన్ని చీరల మీద జాకెట్ ముక్కలు కూడా నేను కుట్టుకోనండి, చెప్పా కదా ఎలాగనమాట. చూడండి ఇంకెన్ని ఉన్నాయో. ఇదిగో ఇదొక మోడల్ అండి, ఇట్లా చూసారా ఎంత బాగుందో. చూసారా, ఇదొక మోడల్.
సరిపోయినాయా? ఎన్ని కుప్ప కుప్ప ఉన్నాయి ఇప్పుడు. ఇవన్నీ నీట్గా సర్ది లోపల పెట్టాలి. ఓకేనా? మరి మా వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి. Thank you friends. Annadata Sukhibhava Vijayadurga channal. ఇల్లు మారిన సందర్భంగా అన్ని లేసులు, జాకెట్ ముక్కలు, బ్లౌజ్ పీసులు అన్నీ చూపించామన్నమాట మీకు. ఓకేనా ఫ్రెండ్స్? మరి చూశారు కదా, ఒక లైక్ వేసుకోండి. Thank you. షార్ట్స్లు చేయట్లేదు అనుకుంటున్నారా? రావటం లేదనుకుంటున్నారా? రాననుకుంటున్నారా? వస్తాను మళ్ళీ, మనకి కిక్కే kick. Thank you friends.